Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ముప్పై అధ్యాయం ఆరు నుండి పన్నెండు వచనములు. నేనెన్నడను కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని. యెహోవా, దయకలిగి నీవే నా పర్వతను స్థిరపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని. యెహోవా, నీకే మొరపెట్టి తిని, నా ప్రభును బతిమాలుకొంటిని. నేను గోతులోనికి దిగినెడల నా ప్రాణం వలన ఏమి లాభం? యెహోవా, ఆలకింపుము, నన్ను కరుణింపుము. యెహోవా, నాకు సహాయుడవై ఉండుము. నా ప్రాణం మౌనంగా నుండక నేను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నీవు నా గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రం నన్ను ధరింపజేసినావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, రక్షింపబడిన తర్వాత ఆత్మలో బలంగా కొనసాగుతున్న మనం శోధనలో పడిపోకుండా ఉన్నామంటే కారణం మన శక్తి కాదు, దేవుని కృప వలనే. మన శక్తి సామర్థ్యాలపై నమ్మకం పెట్టుకుంటే పడిపోక తప్పదు. మన ఆరోగ్యం, శాంతి, సమాధానాలు, శ్రేయస్సు మన మంచితనం వల్ల కాదు, దేవుని మంచితనంపైనే ఆధారపడి ఉన్నాయి. అలాగని చెడ్డవాళ్ళుగానే ఉంటే పర్వాలేదనాలా? ఎంతమాత్రం కాదు. మరి ఇంకే కారణం లేకపోయినా కేవలం ఆయన కృపను బట్టి ఆయన పట్ల కృతజ్ఞతా భావం కలిగి మనం న్యాయవంతులుగా బతికేందుకు నిశ్చయించుకోవాలి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడు వచనంలో వ్రాయబడినట్లు, మన అవయవములను దుర్నీతి సాధనలుగా పాపమునకు అప్పగింపక మృతుల నుండి సజీవులు అనుకొని మనల్ని మనమే దేవునికి అప్పగించుకొని మన అవయవములను నీతి సాధనలుగా దేవునికి అప్పగించుకున్నాం. ఒకవేళ మనం పాపం చేస్తే ఆయన ముఖం దాచుకుంటాడు. కానీ యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి నుండి రెండో వచనంలో ప్రకారం, ఎవడైనా పాపం చేసినడలా నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి మనకున్నాడు. ఆయనే మన పాపలు శాంతికరమై ఉన్నాడు. మన పాపలు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. మన పాపం వలన చచ్చిన వారమైతే మన ప్రాణం వలన దేవునికి ఏమి లాభం? అందుకే తన ఒక్కగానొక్క కుమారుని భూమి మీదికి మానవునిగా పంపించి ఆయన శిలువలో కార్చిన రక్తం ద్వారా మన పాపాలన్నింటిని కడిగి వేసి పవిత్రపరిచి మనల్ని సజీవులను చేశాడు. ఇది ఆయన కృప వలన జరిగినది. పదో వచనంలో దావీదు ప్రార్థించినట్లుగా అన్ని విషయాలలో మనమందరూ ఆయన కరుణ కొరకు, సహాయం కొరకు ప్రార్థించాలి. తప్పు చేసినప్పుడు మన జీవితంలో దేవుడు మనల్ని సరిచేయడానికి శిక్షను అనుమతిస్తాడు. మనం మన పాపల విషయం పశ్చాత్తాపడితే మన ఎడల కృప చూపిస్తాడు. సంతోషమైన రక్షణ వస్త్రమును మనకు ధరింపజేస్తాడు. ఆయన చేసే శిక్షణలో మన కన్నీటిని చూస్తూ మౌనంగా ఉండే దేవుడు కాదు ఆయన. మన కన్నీటి నాట్యముగాను దుఃఖమును సంతోషంగాను మారుస్తాడు. సమస్తం సమకూడి మనకు మేలు కలిగేలా చేస్తాడు. అప్పుడు మనం దేవుని స్తుతించకుండా ఉండగలమా? అవిశ్వాసులు, గర్విష్ఠులు మాత్రమే ఆయన స్తుతించరు, ఆయనను మహింపరచరు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అలాంటి వారి గురించి ఇలా వ్రాయబడినది. వారు తమ మనసులో దేవునికి చోటు లేకపోయిరి గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్టమనసుకు అప్పగించెను. అలాంటి వారి జీవితాలు ఎంత ఘోరంగా ఉంటాయో కదా. అయితే విశ్వాసులైన మనం దేవుని కీర్తించకుండా మహిమపరచకుండా ఉండలేం. మన జీవితాల్లో దేవుడు ఎంత మార్పు తేయగలడు? దావీదు దేవుని వేడుకున్నంత హృదయపూర్వకంగా మనం వేడుకుంటే అతనికి ఆయన అనుభవాలు లాంటివి మనకు కూడా అవుతాయి. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు.
నిజమేనైనా ప్రభా తండ్రి, అనేక మంది ప్రజలు ప్రభా చేసిన మేలులు ప్రభా తండ్రి నైనా పొందుకుంటారు, కానీ వాటిని కృతజ్ఞతలు తెలియచేయరు నాయన. ఇదిగో ఈ దినం మీరు మాట్లాడారు ప్రభా, అనేక మంది అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు నశించిపోవడానికి కారణం అయా తండ్రి వారు భయ తండ్రి నీకు కృతజ్ఞతలు చెల్లించలేదు, నీకు తండ్రి మహిమ చెల్లించలేదు తండ్రి. ఇదిగో తండ్రి నైనా మాకైతే ప్రభా నువ్వు కృపనిచ్చావు తండ్రి, మాకు అనునిత్యం నీ ఆత్మ ఆలోపెట్టి ప్రతినిత్యము జ్ఞాపకం చేస్తూ అయ్యా నేను ఏ విధంగా స్తుతించాలో ఘనపరచాలో నేర్పిస్తున్నందు బట్టి కూడా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. గర్భఫలం ఉద్యోగ వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తిన బలహీనలు బలపరచండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. నైనా నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి నైనా. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. సమస్తము స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.